సార్ నమస్తే సార్. అక్కడ రెండు కట్టాము కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది, అంటే హాఫ్ కిలోమీటరు. ఇది లెఫ్ట్ యూటర్న్ అని లెఫ్ట్ తిరంగానే ఇక్కడ ఒకటి కట్టాము సార్. ఇంకొకటి టూ హండ్రెడ్ మీటర్స్కి ఒకటి ఉంది. ఇదిగోండి సార్, ఇక్కడ కనబడేది ఇంకొకటి టూ హండ్రెడ్ మీటర్స్ తర్వాత కట్టాము. ఇది ఇస్తమాకు వెళ్ళే దారి, ఇండస్ట్రియల్ ఏరియా. ఇంకొకటి టూ హండ్రెడ్ పైనే ఉంటుంది సార్. అక్కడికి అది వెళ్ళిన తర్వాత తీస్తాను. అది రైట్ సైడ్ వస్తుంది. ఇట్లా రోడ్లో పెడుతున్నాను కాసేపు చూడండి సార్.
ఇష్టమా లాస్ట్ మోట్లో చెప్పు అన్నమాట.
పోనీ ఇది ఐదోది. రైట్ రోడ్డు దించును పోనీ. ఇక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ డిక్షన్ది పోనీనా స్పీడ్ పోనీ. అక్కడి నుంచి ఇంకా ఆపేస్తున్నారు. ఇక్కడి నుంచే ఇస్తమాకు ఎంట్రీ. అక్కడ యూటర్న్ చేసుకో పోనీనా. ఆడ యూటర్న్ ఎక్కడుంది? యూటర్న్ అక్కడికి వా
అట్ట పోకూడదు, ఇట్ట రావాలా.
పాన్నా, అటు పోయి అటు తిరుగు, అది చూపిద్దా ఇస్తమా దారి. నువ్వు బండి ఊరికి రేజ్ చేసి పెట్రోల్ ఆఫ్ చేస్తున్నావు తప్ప. పా స్ట్రైట్ వా, స్ట్రైట్ వా, స్ట్రైట్ పోనీనా.
ఉంటున్నా.
ఇది సార్, ఇది డిక్షన్ కంపెనీ లెఫ్ట్ సైడ్. ఇది ఇస్తమా ప్లేస్ చూడండి, ఇది మొత్తం ఇస్తమా ప్లేసే sir. Okay sir, bye sir.